హాయ్, హలో, నమస్తే. నేను Mee SivaMani. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి ఇదేమన్నా కొత్త రకం వంట, అది ఎలా చూపిస్తున్నా, వడలు వేయడమే కదా, ఎవరికి రాదు అనుకుంటున్నారా? అవునండి, అందరికీ వచ్చు. కాకపోతే జనరల్గా మనం శనగపప్పుతోనో లేదంటే బొబ్బరి పప్పుతోనో లేదంటే మొక్కజొన్న గింజలతోనో వడలు వేసుకుంటాం కదా. కానీ ఇలాగా కూడా వడలు వేయచ్చా అని చాలామందికి తెలియదు అనమాట. అసలు ఇవి దేంతో వేసానో చాలా చాలా బాగుంటాయి. దేంతో వేసానో చూపిస్తారండి. దేంతో అంటే గురక చేప అనమాట. వీటిని గురకలు అంటారు. ఈ చేప చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. దీంతో మనం వడలు కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అవి ఎలా వేసుకోవాలో చూపిస్తా పదండి. ముందుగా ఈ చేపల్ని శుభ్రం చేసుకొని కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడికిన తర్వాత చిల్లులు గిన్నె తీసుకొని అందులోకి నీళ్ళు యాడ్ చేసుకోవాలి. సో నీళ్ళన్నీ కూడా వాడ్చుకున్నాక ఆ గురకల్లో ఏకముల్లే ఉంటుందండి, సింగిల్దనమాట. మనం ఇలాగా చక్కగా ఒలుచుకుంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. చూసారా, చాలా ఈజీ అనమాట ఇలా ఒలుచుకున్నది. ఇదంతా కూడా ఒలుచుకున్నాం. అన్ని చేపలు చక్కగా ఇలా ఒలిచేసుకున్న తర్వాత దీని వేస్ట్ చూడండి ఎంత వచ్చిందో. ఇవన్నీ ముళ్ళులు అనమాట. చాలా ఈజీ ఇలా చేసుకోవడం. సో దీంతోపాటు మనం ముందుగా ఒక అరగంట ముందు శనగపప్పు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇలాగ మంచిగా నానతాయి. వాటిని పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇంకా దీనికోసం మనకి పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా, అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి గురక అయితే తీసుకున్నాం కదా, అదంతా కూడా మంచిగా పొట్టులాగా వచ్చేసింది. ఇప్పుడు దాంట్లోకి మనం శనగపప్పు, ఇందాక మనం రుబ్బి పెట్టుకున్న శనగపప్పు, పచ్చిమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, కొత్తిమీర, ఇంకా దీనికి ఇంకొంచెం టేస్ట్ యాడ్ చేయడానికి కరివేపాకు కూడా చిన్ని చిన్ని ముక్కలుగా కోసుకొని వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. సో మంచిగా ఒక్కసారి దాన్ని అలా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే శనగపప్పు బైండింగ్ ఏజెంట్ అనమాట. ఉత్తి దాన్నే మనం వేయలేం కదా, అందుకని చెప్పేసి దాంట్లోకి ఇంకా అల్లం పేస్ట్, కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఇంకా గరం మసాలా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోండి. మొత్తం అంతా కూడా మనం సాల్ట్ అనేది చూసి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇందాక గురకల్లో వేసుకున్నాం కదా ఉడకపెట్టేటప్పుడు, అందుకని చూసారా ఇలాగ మనం వడలు చేస్తుంటే అది వడలా అవుతుందా లేదా చూసుకొని చక్కగా పక్కన పెట్టుకోవాలన్నమాట. మనం ఇంకా వాటర్ ఏం యాడ్ చేయక్కర్లేదు, దాంతోనే సరిపోతుంది అన్నీ కలిపేస్తే. ఆ తర్వాత ఒక కడాయిలోకి ఆయిల్ వేడి చేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకోండి. ఎందుకంటే హైలో పెడితే మాడిపోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు నూనె వేడయ్యాక జస్ట్ చేయి తడి చేసుకొని మంచిగా మనం వడల షేప్లో ఒత్తుకోవాలన్నమాట. మరీ లావుగా కూడా పెట్టకండి. అయినా హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు. అసలు హై ఫ్లేమ్లో పెడితే ఇలా వెయ్యగానే మాడిపోతాయి కాబట్టి లోపల అనేది ఉడకదనమాట. మనం చక్కగా సైడ్స్ అంతా నీట్గా రౌండ్గా చేసుకొని అలాగా ఆయిల్ కాగిన తర్వాత అందులో వేసేసుకుందాం. అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం ముందే. చూసారా, నేనైతే ఇలాగ అన్నీ రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. కొన్ని అయితే జస్ట్ అలా తీసుకొని వాటిలో నూనెలో ఒక్కొక్కటి, జాగ్రత్త అండి, నూనెలో వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి మంట అనేది. హైలో ఉంటే వెంటనే మాడిపోతాయి అన్నమాట. చక్కగా మీడియం ఫ్లేమ్లో కొంచెం కలర్ మారిపోతుంది తొందరగా అనిపిస్తే సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టుకొని మంచిగా ఇలాగా నెమ్మదిగా కుక్ చేయనివ్వాలి. ఎందుకంటే మనకి లోపల ఫిష్ అనేది ఉడకాలి కదా. చూసారా, మంచిగా ఇలాగా కలర్ వచ్చేదాకా వేయించుకొని తీసేసి ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా చాలా బాగుంటాయండి. వాళ్ళు కంపల్సరీ ట్రై చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా. నిజంగా మనం రెగ్యులర్గా తినే మసాలా వడ, నార్మల్ వడ కన్నా కూడా ఇవి ఇంకా టేస్టీగా ఉంటాయి. చూడండి, మంచి కరివేపాకుతో ఉల్లిపాయలతో మంచిగా ఉంది కదా చూడడానికి. చూసారు, చాలా క్రిస్పీగా ఉంటుంది. మంచిగా కుక్ అయిపోయింది లోపల కూడా. చాలా వేడిగా ఉంది, పొగలు వచ్చేస్తుంది కదా. చాలా చాలా బాగుంది, తింటే టేస్ట్ కూడా అదిరిపోయిందనమాట. చూడండి, చాలా బాగా కుక్ అయింది కదా. మనం ఇలాగ ఆయిల్ అనే కొంతమంది తినరు కదా, ఆయిల్ లెస్ కూడా చేసుకోవచ్చు. అది కూడా ఎలాగంటే ఒక పెనం మీద కాల్చాను నేను కొన్ని. ఆయిల్ లేకుండా కూడా కాల్చుకున్నా చాలా బాగా వస్తాయి. కాకపోతే కొంచెం పల్చగా ఒత్తుకోవాలన్నమాట. చూసారా, నేను చాలా పల్చగా చేశాను. అలా పల్చగా ఒత్తుకుంటే మంచిగా కాలుతాయి. అలా రెండు వైపులా దూరగా వేయించుకొని తీసేసుకోవడమే. మీకు ఈ డిష్ ఎలా అనిపించింది? కొత్తగా అనిపించిందా లేకపోతే రెగ్యులర్గా మీరు చేసుకుంటారా? ఎందుకంటే అందరూ చేసుకోరు కదా, కొంతమంది చేసుకుంటారు. నిజంగా ఫిష్ లవర్స్కి అయితే చాలా చాలా మంచి రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, subscribe my channel, please support.